ఏపీలో మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మరోసారి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఎందుకంటే సీజ్ the ship మరో ఎపిసోడ్ మళ్ళీ ఫెయిల్ అయింది. విశాఖ పోర్టులో పట్టుకున్నటువంటి బియ్యానికి తాజాగా జిల్లా కలెక్టర్ గారు క్లీన్ చిట్ కూడా చేశారు. అక్కడ పట్టుకున్న బియ్యం రేపో మాపో చైనాకు తరలించేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. వీళ్ళు చేసినటువంటి హడావిడి మొత్తం కూడా జీరో అయిపోయాయి. కూటమి ప్రభుత్వ పాలన చాలా హడావిడి, అంతా కూడా హడావిడిగా ఉంటుంది తప్ప హడావిడి ఎక్కువ పని తక్కువ అన్న చందంగా తయారైపోయింది. మంత్రులు కనీస అవగాహన కూడా లేకుండా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. మినిమం బేసిక్స్ నాలెడ్జ్ అనేది తెలుసుకొని ముందుకెళ్ళాలి. తాజాగా మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి విశాఖపట్నం పోర్ట్ అధికారులు గట్టి షాక్ ఇచ్చారు. విశాఖ పోర్టులో పట్టుకున్నటువంటి బియ్యానికి కలెక్ జిల్లా కలెక్టర్ గారు క్లీన్ చిట్ కూడా ఇచ్చేశారు. పోయిన నెల తొమ్మిదో తేదీన కంటైనర్ టెర్మినల్లో నాదెండ్ల మనోహర్ గారు తనిఖీలు చేశారు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా భలే హడావుడి చేశాడు. ప్రతి ఒక్క చోటకి నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి తనిఖీలు చేసిన అవసరం ఏర్పడిపోయింది, అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, అది ఇది అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి పట్టుకోండి బియ్యానికి కలెక్టర్ గారు క్లీన్ చిట్ ఇచ్చి పంపిస్తున్నాడు. పోయిన నెల తొమ్మిదో తేదీన కంటైనర్ టెర్మినల్లో నాదెండ్ల మనోహర్ గారు తనిఖీలు చేసి కంటైనర్ ఫ్లైట్ స్టేషన్లో రెండు వందల యాభై తొమ్మిది టన్నుల రేషన్ బియ్యం ఉందనేసి నాదెండ్ల మనోహర్ గారు ఒక ప్రకటన కూడా చేశాడు. మీరందరూ కూడా చూసే ఉండుంటారు. అదే సమయంలో వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని బియ్యం తీసుకొచ్చిన సంస్థ మీద కేసు నమోదు చేసినట్లు మంత్రి గారు చాలా హడావిడి చేశారు, మామూలు హడావిడి కాదు. ఇప్పుడు నెల రోజుల తర్వాత అవి రేషన్ బియ్యం కాదని చెప్పేసి కలెక్టర్ గారు ధృవీకరించారు. ఈ క్రమంలోనే వాటిని బిబో సంస్థకి ఎగుమతి కోసం అప్పగిస్తున్నట్లు కలెక్టర్ గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మరోవైపు మా మంత్రి అనుచరులు బియ్యాన్ని విడిచిపెట్టాలని చెప్పేసి కలెక్టర్ గారి మీద ఒత్తిడి కూడా తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. కాకపోతే బియ్యం రేపో మాపో చైనాకు తరలించేందుకు కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాడు. ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. రేపో మాపో ఆ షిప్ కూడా స్టార్ట్ అయిపోతుంది విశాఖపట్నం నుంచి. అంటే మినిమం బేసిక్స్ నాలెడ్జ్ తెలుసుకోకుండా ఇలా హడావిడి చేసి అప్పుడేమో పెద్ద వాళ్ళ ఎల్లో మీడియాలో అయితే హైలైట్ చేసుకుంటారు. ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడైతే ఎల్లో మీడియాలో చూపించడానికి ఇటువంటి వార్తలు, కానీ చెడ్డ పేరే కదా. అదేవిధంగా మొన్న కాకినాడలో జరిగినటువంటి ఇన్సిడెంట్, అక్కడ కూడా హడావిడి చేశారు. ఎంత హడావిడి చేశారండి దానికి. ఆ షిప్ని అక్కడ స్టే స్టే చేయించిన దానికి ఏడు కోట్లు ఎంతో పెనాల్టీ కూడా కట్టాలంట. ఎవరు కట్టాలి? ప్రభుత్వం కట్టాలా? పవన్ కళ్యాణ్ గారు కట్టాలా? చెప్పండి. ప్రభుత్వమే కదా కట్టాల్సింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మంత్రి హోదాలో వెళ్ళి అక్కడ హడావిడి చేసి ఆపిచేసాడు. ఇప్పుడు ఏడు కోట్ల పెనాల్టీ ఎవరు కట్టాలా?
ప్రభుత్వం నుంచి ఏడు కోట్ల పెనాల్టీ కట్టాల్సిన కర్మ వచ్చేసింది. అదేవిధంగా ఇప్పుడు విశాఖపట్నం పోర్టుకు సంబంధించి ఆ బియ్యం అది కూడా అంతే. కాబట్టి ఏదైనా సరే ఒక పని చేసే ముందు కొంచెం డిగ్నిఫైడ్గా వెళ్ళి చేస్తే చాలా బాగుంటుంది. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద అదేవిధంగా వాళ్ళ మీద ఏదో నిందలు వేసే వాళ్ళని చెప్పేసి ఏదో హడావుడి చేసే వాళ్ళ అధికారుల్ని కొంచెం అలా తరిమి ఏదో హడావుడి చేసినంత మాత్రాన్ని ఏం ఉండదు. ఫైనల్గా ఏమైంది చూడండి, కాకినాడ పోర్టు ఫెయిల్ అయ్యా, ఇప్పుడు విశాఖపట్నం పోర్టు ఫెయిల్ అయ్యా, రెండు ఫెయిల్ అయ్యా. పార్టీ అంటే కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయ్యింది. ఏడు నెలల్లోనే ఇన్ని ఫెయిల్యూర్స్. చేతగాని మంత్రులు చేసే యాక్టివిటీస్ ఇలానే ఉంటాయి. అటువంటి వ్యక్తులకి మంత్రి పదవులు ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు తన కూటమి ప్రభుత్వం మీద నిందలు వచ్చేలా చేసుకుంటున్నాడు ఆయన. ఇటువంటి వ్యక్తులంతా కూడా పక్కన వేసి ఎవరైనా సరే బాగా మంచి క్యాపబిలిటీ నాలెడ్జ్ ఉన్న వ్యక్తుల్ని క్యాబినెట్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది.